కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ విస్తృతంగా పర్యటించారు. మల్లాపూర్, పోలంపల్లి గ్రామాల్లో గౌడ సంఘం ఆధ్వర్యంలో జరిగిన రేణుకా ఎల్లమ్మ బోనాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చల్లగా ఉండాలని వేడుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా అన్ని గ్యారంటీలను అమలు చేస్తుందని చెప్పారు.
జమదగ్నిల కళ్యాణ మహోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ రేణుకా ఎల్లమ్మ దయ వల్ల మంచి వర్షాలు పడాలని, ఆయురారోగ్యాలు ఉండాలని, ఆర్థిక అభివృద్ధిని సాధించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సుపరిపాలన అందించే విధంగా, ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని పరిపాలించే విధంగా వాళ్ళకు కూడా భగవంతుడు తోడు ఉండాలని కోరుకుంటూ, మరి ఇచ్చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా నేను శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈరోజు శ్రీ రేణుక ఎల్లమ్మ జమదగ్నిల కళ్యాణ మహోత్సవానికి గౌరవ శాసనసభ్యులు గారు మన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మా పోలంపల్లి గ్రామానికి రావడం జరిగింది. వారు మా ఎల్లమ్మ తల్లిని దర్శించుకొని మా గ్రామంలో ఉన్న గౌడ కుల సోదరులందరికీ, బంధువులందరికీ కూడా రేణుక ఎల్లమ్మ జాతర శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. వారు మా గ్రామానికి వచ్చిన సందర్భంగా వారికి చాలా ధన్యవాదాలు. అలాగే.